కూడా కొంతవరకు ట్రంప్ దాడి చేయకపోవడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూడొచ్చు, two thousand twenty five last year జూన్లో కూడా అమెరికా ఇరాన్కి సంబంధించినటువంటి స్థావరాలపైన బీ టూ బాంబర్లతో దాడి చేసింది. సో అట్లాంటి టైంలో ఇరాన్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయింది, ఖతార్ మీద దాడికి దిగింది. సో అప్పుడు సారీ ఖతార్ మధ్యవర్తిత్వం చేసినట్టు గుర్తు నాకు,
మధ్యవర్తిత్వం చేసింది
మధ్యవర్తిత్వం చేసింది అవును. సో అది కూడా ఒక కారణంగా చూడొచ్చా?
కాబట్టి ఇవాళ ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో యూరప్ తప్పు అనటం, తర్వాత ఇరాన్ చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఇది కరెక్ట్ కాదు అనటం, తర్వాత భద్రతా మండలిలో తీర్మానం చేయటం ఇది కరెక్ట్ కాదని, ఇవన్నీ కూడా ప్రెజర్ బిల్డప్ చేయడానికి పనికి వస్తాయి. కానీ ప్రజలు, అమెరికా ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, మిగతా ప్రపంచ ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. ఒకప్పుడు ఇరాక్ మీద దాడి చేస్తే, సద్దాం హుసేన్ మీద దాడి చేస్తే లండన్లో పది లక్షల మంది ప్రదర్శన చేశారు వ్యతిరేకంగా, ఇరాక్ మీద దాడికి వ్యతిరేకంగా. కలకత్తాలో ఐదు లక్షల మంది ప్రదర్శన చేశారు.
అవును అవును.
కాబట్టి ప్ర ప్రపంచవ్యాప్తంగా ప్రజలు కూడా ఏమైనా రియాక్ట్ అవుతారా? రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రజలు రియాక్ట్ అయితే ప్రజలు ఆ దేశాల ప్రజలు, ఆ దేశాల ప్రభుత్వాలు ఒత్తిడికి లోనై అంతర్జాతీయంగా వైఖరి తీసుకునే అవకాశం ఉంది. మనం అన్పాపులర్ అవుతున్నాం అమెరికాను సమర్థిస్తే అనేటువంటిది రావాలి. కాబట్టి ప్రజల రియాక్షన్ కూడా ఎటువంటిదో చూడాలి. అట్లాగే గవర్నమెంట్స్ అన్ని కూడా సాధ్యమైనంత వరకు ఎస్కేపింగ్ మోడ్లో ఉన్నాయి. ఇది అమెరికాకి ఇప్పుడు తేలిక అయిపోయింది.
అవును. సో ఎన్ని ఉంటాయి సార్ అమెరికాకు మధ్యప్రాచ్యంలో? ఆల్మోస్ట్ ఒక ఇరవై వరకు స్థావరాలు ఉంటాయా? సో వాటిని బేస్ చేసుకొని
ప్రపంచ ప్రపంచవ్యాప్తం ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల అరవై స్థావరాలు ఉన్నాయని ఒక అంచనా ఉంది.
ఓకే. సో ఈ ప్రాంతంలో కేవలం అంటే ఈ మధ్యప్రాచ్యం చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఒక ఇరవై ఉన్నట్టు, అందులో అమెరికా ఎనిమిది అరబ్ దేశాల్లో పర్మనెంట్ స్థావరాలను కూడా పెట్టుకుందన్నది కూడా ఒక వాదన బలంగా వినిపిస్తుంది.
దాంట్లో మధ్యప్రా మధ్యప్రాచ్యంలో ఖచ్చితంగా ఉన్నాయి ఉన్నాయి ఆహా అన్ని దేశాలు ఉన్నాయి, అన్ని అన్ని దేశాలు ఉన్నాయి.
బహ్రెయిన్ కానీ, ఈజిప్ట్ కానీ, ఇరాక్, జోర్డాన్, ఇంకా కొన్ని. ఎస్
అసలు ఆ మిత్ర దేశం శత్రు దేశం కాకుండా అన్ని దేశాల్లో స్థావరాలు పెట్టింది.
అవును.
ఇరాక్ పేరు మీద కొన్ని, ఇరాన్ పేరు మీద కొన్ని, ఇలా అన్ని దేశాల్లో స్థావరాలు పెట్టుకుంది. ఇప్పుడు మన డిగో గార్షియా కూడా అది స్థావరాలు పెట్టుకుంది, అది మాల్దీవ్స్ని తీసుకుంది.
అవును.
ఇప్పుడు మాల్దీవ్స్కి ఈయనంటుంది. డిగో గార్షియా నుంచి అవకాశం ఇస్తే వచ్చి శ్రీలంకలో పెట్టుద్ది. ఆనాడు శ్రీలంకలో పెట్టుద్దన్న అనుమానంతో ఆ రాజీవ్ కాలంలో అందరు అఖిల పక్షాల అభిప్రాయం తీసుకొని శ్రీ శ్రీలంకలో పీస్ కీపింగ్ ఫోర్స్ ఇన్వాల్వ్ అయింది. అమెరికా ఇన్వాల్వ్ అయితే కష్టం అవుతుందని, శాశ్వత స్థావరం పెట్టుకూడదని మనం ఇన్వాల్వ్ అయినాం. అదొక ఎగ్జాంపుల్ మనకు ఉన్నది. కాబట్టి ఎక్కడ డిస్టర్బెన్స్ ఉంటే ఆ పేరు మీద ఒక స్థావరం పెట్టుకుంటూ వస్తుంది అది.
సార్ ఇప్పుడు.